వడ్డెర హక్కులని సాధించాలి. వడ్డెర హక్కులని సాధించాలి. వడ్డెర హక్కులని సాధించాలి. జై వడ్డెర! జై వడ్డెర! మిత్రులందరికీ నమస్కరిస్తూ, మీడియా మిత్రులందరికీ నమస్కరిస్తూ, నా పేరు వడ్డే దేవేందర్, రంగారెడ్డి జిల్లా స్టూడెంట్ యూత్ అసోసియేషన్కి అధ్యక్షుడిని, విద్యార్థి విభాగానికి. ఈరోజు మీడియా మిత్రుల సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరి ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వడ్డెర ఓబన్న గారు మొదటి స్వాతంత్ర సమరయోధుడు. ఆయన్ని ప్రభుత్వం అధికారికంగా గుర్తించి అతన్ని పుట్టిన జన్మదిన వేడుకలు అఫీషియల్గా సెలబ్రేట్ చేయాలని ఈసారి జనవరి 11వ తారీఖు రెండవసారి జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వడ్డెర్లను ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ గుర్తించలేదు. ఎందుకంటే వడ్డెర్లు ఐక్యంగా లేరు. మా వడ్డెర్లు ఐక్యత లేకపోవడం, సరైన విద్య లేకపోవడం, ఆర్థికంగా వెనుకబడి ఉండడం, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. ప్రతి వడ్డెర్లో చూసుకుంటే ప్రతి ఒక్కరూ దాదాపుగా పేదరికంతోనే ఉన్నారు. ఈ పేదరికం ఏ రకంగా ఉంది అంటే, సరైన ఇండ్లు కూడా లేవు, సరైన విద్య లేదు, సరైన అవగాహన లేదు సొసైటీ పైన మా వడ్డెర్లకు. ఇదంతా ముఖ్య కారణం ఏంటంటే మేము వెనుకబడి ఉన్నాం. మేము విద్యలో అభివృద్ధి చెందినప్పుడే మా పిల్లలు కానీ మా నెక్స్ట్ తరాలు కానీ బాగుపడతాయి. ఆ విద్యలో అభివృద్ధి చెందాలన్నా, రాజకీయంగా అభివృద్ధి చెందాలన్నా, మిగతా రాష్ట్రాల్లో ఉన్నట్టుగా భారతదేశంలో దాదాపు 14 రాష్ట్రాల్లో మమ్మల్ని ఎస్టీ ఎస్సీలుగా గుర్తించరు ప్రభుత్వం. కానీ తెలంగాణ ప్రభుత్వం ఇది ఇంకా మా మీద వివక్ష చూపిస్తూ ఇంకా మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోవడమే కాకుండా మమ్మల్ని ఎస్టీలో కలపాలని చెప్పేసి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మాకు ఎస్టీలో కలుపుతామని చెప్పారు. కేసీఆర్ గారు మమ్మల్ని ఎస్టీలో కలుపుతామని చెప్పారు. ఎలక్షన్ ముందు అందరూ హామీలు ఇస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ మేము అందరం మా యొక్క విజ్ఞప్తి, ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మమ్మల్ని ఎస్టీలను ఇప్పుడు దాదాపు చూసుకుంటే కర్ణాటక, తమిళనాడు, బీహారు, ఛత్తీస్గఢ్, చండీగఢ్, ఒడిశా, పంజాబ్, హర్యానా ఇలాంటి చాలా రాష్ట్రాలల్లో, 14 రాష్ట్రాలల్లో మా వడ్డెర్లు ఎస్సీ ఎస్టీలలో కలిసి ఉన్నారు సార్. మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఎస్టీలో జాబితాలో కలిపితే మేము మా పిల్లలు ఉచిత విద్యకు దగ్గరై మాకు కూడా అవకాశాలు వచ్చి మా కులం అంతా చదువుకొని నెక్స్ట్ జనరేషన్స్ అన్న బాగుపడే అవకాశం ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ సహకరిస్తారని, అదేవిధంగా మాకు సరి అయిన రాజకీయ అవగాహన లేదు, విద్యా అవగాహన లేదు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము. మా వడ్డెర్లు తీసుకుంటే మా పని ఎట్లుంటుంది అంటే సార్, చాలా కష్టమైన పని ఉంటుంది. వడ్డెర్లు పొద్దున్న లేచి గన్ను బట్టి, సుత్తె బట్టి రాయి కొడుతురంటే ప్రతి దెబ్బకు రక్తం చిందించాల్సి వస్తుంది. ప్రతి దెబ్బకు సిరపలు, రాయి సిరపలు వచ్చి కండ్లలో పడతాయి. కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, క్రషర్లలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, రాళ్ళు కండ్లు పోయిన వాళ్ళు ఉన్నారు, రాళ్ళు మీద పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రతి రాయి, అంత రాయి గట్టిగా పగలాలంటే ప్రతి రాయిని కొట్టే ఆ సిరపలు మా రక్తం రాయి మీద పడితేనే రాయి పగులుతుంది సార్. అంత కష్టం ఉంటుంది. మా భవిష్యత్తు తరాలు ఆ కష్టానికి దూరం చేయాలి. ఆ కష్టపడకుండా మేము కూడా చదువుకోవాలనుకుంటున్నాం, మా పిల్లలు కూడా చదువుకోవాలనుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఈ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని మా ఎస్టీ కులంలో చేర్చి మా జన్మ ధన్యం చేయాలని కోరుతున్నాం సార్. మా కులానికి విముక్తి కలిగియాలని కోరుతున్నాం సార్. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా రీసెంట్గా ప్రకటించింది. భారతదేశంలో మన తెలంగాణ ఒక్క రాష్ట్రమే కదా సార్, 14 రాష్ట్రాలు ఆల్రెడీ ప్రజలు మేము ఎస్సీ ఎస్టీలో ఉన్నాం. దాన్ని బేస్ చేసుకొని మమ్మల్ని ఎస్టీ జాబితాలో కలపాలని, మా కులానికి విముక్తి కలిగించాలని.
నా పేరు వడ్డే కృష్ణ, కంసన్పల్లి విలేజ్, జిల్లా పర్నర్ మండల్ జిల్లా ఉపాధ్యక్షుని. గత ప్రభుత్వాలన్నీ రకరకాల మాకు ఓటింగ్ అప్పుడు మాత్రము రకరకాల చెప్తుండ్రు. ఏమని చెప్తున్నారు అంటే, మేము దాంట్లో చేరుస్తాము, దీంట్లో చేరుస్తాము, మీకు అవి ఇస్తాము, ఇవి ఇస్తామని చెప్పి ఓన్లీ ఓట్లకు మాత్రమే ఉపయోగించుకుంటున్నాము. మొన్న ఓట్లు అయిపోయింది ఒకటి, తర్వాత ఎవరు పట్టించుకుంటారో లేరు. మొన్న ఓట్లు అయిపోతున్నాగానే మేము అడిగిన మా వాళ్ళు అడుగుతుంటే దాన్ని రకరకాల సరే ఇవాళ చేస్తాము, రేపు చేస్తాము, అప్పుడు ఇప్పుడు అనుకుంటే పెండింగ్లో పెడతాం తప్ప, అది మన దేవేంద్ర అన్న అన్నట్టు ఇప్పటి వరకు ఏది కూడా చేయడం లేదు. అందుకనే మాకు మా కులానికి ఆ ఎస్టీలో చేరిస్తే మా పిల్లలు కూడా భవిష్యత్తులో చదువుకొని ముందు.
విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ వడ్డెర సంఘం అండ్ చారిటబుల్ ట్రస్ట్ శ్రీ గౌరవ శివరాత్రి ఐతమల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 119 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ భాగంలో షాద్నగర్ నియోజకవర్గం కమిటీకి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి విషయం ఏంటంటే, 1976లో మేము ఇంత ముందుకు వడ్డెర, ఎరకల, ఏనాద్రి, లంబడి ఈ నాలుగు కులాలను ఎస్టీలో చేస్తారని అప్పుడు 1976లో చెప్పారు కేంద్ర ప్రభుత్వం. చెప్పి మూడు కులాలని ఎస్టీలో చేర్చి మా వడ్డెరలను తీసుకుపోయి బీసీలో వేయడం చాలా అన్యాయం జరిగింది. కాబట్టి ఇంతకుముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు ఎస్టీలో చేస్తామని. కొన్ని అనివార్యాల కారణం చనిపోవడం వల్ల మాకు ఎస్టీలో తీవ్రని అన్యాయం జరిగింది. అలాగే మన కేసీఆర్ గారు కూడా ఇంత గత ప్రభుత్వం కూడా తెలంగాణ వచ్చినా కూడా 10 సంవత్సరాలు పరిపాలన చేసినా కానీ ఎన్నోసారి వినతి పత్రాలు ఇచ్చాము, ఎమ్మెల్యేలకు ఇచ్చినాము, ఆర్డీఓలకు ఇచ్చినాము, ఎంఆర్ఓలకు, కలెక్టర్లు ముట్టడి కూడా చేసినాము, అసెంబ్లీ ముట్టడి కూడా చేసినా కానీ కొద్దిగా అయినా కూడా కనికరించలేదు. కాబట్టి ఇప్పటికీ మన రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాడు ఏమని బహిరంగ సభలో, మిమ్మల్ని ఖచ్చితంగా వడ్డెరలను మేము మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వడ్డెరలను ఎస్టీలో చేస్తామని చెప్పారు. అలాగే రాహుల్ గాంధీ కూడా బహిరంగ సభలో చెప్పారు, అది కూడా ఉంది మా దగ్గర. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్నాము. కనీసం అయినా కానీ మాకు ఎక్కడా కానీ ఇప్పుడు గత ప్రభుత్వం అట్టే ఉంది, ఈ ప్రభుత్వం కూడా అట్టే ఉంది. మాకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, కార్పొరేషన్ లేదు, ఎస్టీ లేదు. ఇంతవరకు కూడా మేము వినతి పత్రాలు ఇచ్చి ఇంతవరకే ఇచ్చి అక్కడ వాడేస్తారు కానీ మమ్మల్ని వడ్డోర్లు ఉన్నారు, ఈ సమస్యల పైన ఉన్నారని ఎవరు కూడా గుర్తించలేరు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని మీరు ఇచ్చిన హామీ ఎస్టీ సాధన, మాకు ఫస్ట్ ఎస్టీ సాధన, ఎస్టీ సాధన వస్తే ఖచ్చితంగా మాకు మా పిల్లల భవిష్యత్తు తరాలు మాకు కనీసమైనా కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ జిల్లా కమిటీ జిల్లా జెడ్పీటీసీ కూడా లేడు మాకు. కాబట్టి మాకు రాబోయే ఎలక్షన్లో కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీలు కానీ మాకు 1% 2% కేటాయిస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని కోరుతున్నాను. అలాగే మాకు ఇప్పుడు ఎస్టీ సాధన అంటే ఇప్పుడు రాబోయే డిసెంబర్ 9 తారీఖు నుంచి అసలు శీతాకాల సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ సమావేశాలలో ఖచ్చితంగా ఇప్పుడు ఈ లెటర్లు ఇచ్చినా కానీ కనీసమైనా కానీ గత అసెంబ్లీ సమావేశంలో మన శంకరన్న కూడా ఖచ్చితంగా మన వడ్డెరల గురించి మాట్లాడాడు, మన మైనింగ్ గురించి కానీ మన హక్కుల గురించి కూడా మాట్లాడాడు. ఈసారైనా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు మా వడ్డెర గళాన్ని విప్పి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మా ఎస్టీ సాధన ఖచ్చితంగా నెరవేర్చాలని, లేనిచో ఖచ్చితంగా మేము అతి త్వరలోనే అసెంబ్లీ ముట్టడి చేస్తాము. మా హక్కులు నెరవేరేదాకా మేము ఊరుకోనే ఊరుకోము. కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఈ ప్రభుత్వానికి తెలియజేసేది ఒకటే, మేము మా కార్పొరేషన్ ఒకటి, ఎస్టీ సాధన ఒకటి, మరి గౌడ్స్ ఇతర కులాలకు కూడా ఏదో విధంగా ఆదుకుంటారు. మాకు గౌడ్స్కు చెట్టు మీదకి పడిపోతే ప్రమాద బీమా చేస్తున్నారు. కాబట్టి మేము చాలా హార్డ్ వర్క్, తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాల కన్నా హార్డ్ వర్క్ అంటే వడ్డెరలదే, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. కనీసం అయినా కానీ ఒక బీమా లేదు, ఒక వసతి లేదు, మాకు పింఛన్లు లేదు. 50 ఏళ్ళు నిండితే కనీసం అయినా కానీ లేచి నడవనికి ఇబ్బంది ఉంటుంది మా వాళ్ళకు. కాబట్టి ఆ పింఛను కూడా 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఖచ్చితంగా పింఛను ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా కోరుతూ, ఈసారి అయినా ఖచ్చితంగా ఎస్టీ సాధన గురించి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి కేంద్రానికి పంపాలి.